Guppedantha Manasu serial అయిపోయిన తర్వాత చాలా రోజులకి మా టీవీకి రిషి సార్ రావడంతో మళ్ళీ ఫ్యాన్స్కి సందడైతే మొదలైంది. చాలా రోజుల తర్వాత వస్తున్నారంటూ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఫ్యాన్స్ అయితే. అంతేకాకుండా సోషల్ మీడియాలో కూడా వీడియోస్ మరింత ఫాస్ట్ ఫాస్ట్గా అప్లోడ్ చేసేస్తున్నారు. రిషి సార్కి సంబంధించి అనేక వీడియోస్ని తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తున్నారు ఫ్యాన్స్. అందులో భాగంగా రిషి వసుకు సంబంధించిన పిక్స్, వీడియోస్ అయితే చాలా వైరల్ అవుతున్నాయి. ఈరోజు ఒక వీడియో అయితే ఫుల్ వైరల్ అవుతుంది. అదేంటంటే వసు ఇతను ఎట్లుండో చెప్పవే అనే సాంగ్కి తను ఇన్స్టాగ్రామ్ రీల్ చేయడం జరిగింది. అదే రీల్ని ఒక పక్కన రిషి సార్ని పెడుతూ అది రిషి సార్ గురించి అన్నట్లుగా పెట్టిన వీడియో అయితే చాలా చాలా బాగుంది. ఆ పిక్స్ మారుతూ వసు ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. వాటి గురించిన వీడియో అయితే ఈరోజు ఫుల్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదే కాకుండా రిషి వసుకు సంబంధించిన మరికొన్ని పిక్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వాళ్ళిద్దరిని చూస్తే కన్నుల పండగగా ఉంటుంది. అసలు నిజానికి వసు కూడా స్టార్ మాకు అదే రోజు వచ్చి ఉంటే ఫ్యాన్స్కి మరింత పండగ అనిపించేది. సో ఏదేమైనా రిషి సార్ రావడం కూడా చాలా హ్యాపీ అయిన విషయమే. ఈ రోజు నేను చెప్పినటువంటి వీడియోకి సంబంధించిన పిక్స్ అన్నింటినీ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.